ప్రతి సంవత్సరం స్టార్ మా పరీవార్ అవార్డ్స్ చాలా ప్రతిష్టాత్మకంగా జరిగే షో. ఈ సంవత్సరం కూడా స్టార్ మా పరీవార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ జరగబోతుంది. దానికి సంబంధించిన ఎవరికి వచ్చిన అవార్డ్స్ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లో ఆల్రెడీ పెట్టేసుకోవడం జరిగింది. అయితే స్టార్ మా పరివార్కి సంబంధించిన ప్రోమో మాత్రం ఈ రోజే రిలీజ్ చేశారు. ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రోమో అయితే చాలా బాగుంది. చాలామంది హీరోయిన్స్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్లు, మధ్యలో అవినాష్ గారి కామెడీ, మిగిలిన సీరియల్స్ వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎవరెవరు ఏ అవార్డ్స్ గెలుచుకున్నారు వీటన్నిటిని కూడా చెప్పడంతో పాటు నాగార్జున గారు కూడా రావడం జరిగింది. వాళ్ళే కాకుండా ఇంకా చాలామంది గెస్ట్లను కూడా పిలిచారు. ఏఎన్ఆర్కి సంబంధించి ఏఎన్ఆర్ లివ్స్ ఆన్ అంటూ ఆయనకు సంబంధించిన అనేక పాటల్ని చాలామంది సీరియల్ నటులు డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. దానికి చూసి అయ్యో నాన్నగారు ఇప్పుడు ఉండుంటే చాలా బాగున్నాయి అంటూ నాగార్జున గారు చెప్పిన అనేక మాటలతో సంబంధించిన వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇంకా చాలా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్లతో అసలు ఎంటైర్ షో అంతా కూడా చాలా చాలా ఫైర్తో ముందుకు సాగిపోతుందన్న విషయం తెలిసింది. ఇంకా బ్రహ్మముడి టీంకి అయితే చాలా అవార్డులే వచ్చినట్టునే, వాళ్ళైతే చాలా హడావిడిగానే ఉన్నారు. మొత్తానికి అందరూ కూడా ఇంకా క్రిష్ సత్య కూడా కనబడ్డారు. ఇంకా చాలామంది అందరినీ చూపిస్తూ సాగింది. అయితే ఆ రోజు ఇంకా మొత్తం క్లియర్గా మనం చూద్దాం. ఇప్పుడు వరకు ప్రోమోతో మాత్రం మనల్ని ఊరించారు మా టీవీ వాళ్ళు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.